ఈ యొక్క దసరాకి బిగ్గెస్ట్ ఆఫర్ అయితే వచ్చేసింది మన యొక్క యూఎఫ్జే యాప్ నుండి. యూఎఫ్జే యాప్ నుండి S S C G D, railway, army, navy, air force, coast guard ఇలా ఏ కోర్స్ అయినా కానీ ఎప్పుడు లేనంతగా ఈ యొక్క దసరాకి కేవలం త్రిబుల్ నైన్ రూపీస్కి వన్ ఇయర్ వ్యాలిడిటీ తోటి కోర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ఆఫర్ అనేది థర్డ్ అక్టోబర్ డేట్ వరకు అయితే ఉండడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కోర్స్ కావాలి అనుకుంటే యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసి ఖచ్చితంగా ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేయండి. ప్రతి కోర్సెస్ పైన మీకు త్రిబుల్ నైన్ రూపీస్ ఉంటుంది వన్ ఇయర్ వరకు. నాకు వన్ మంత్ కావాలి, టూ మంత్స్ కావాలి, త్రీ మంత్స్ కావాలి అనే ఏమీ కాదు. ప్రతి ఒక్కరికి కూడా అందరికీ సింగిల్ కోర్స్ ఉంటుంది, వన్ ఇయర్ వరకు ఉంటుంది. ప్రతి కోర్సెస్ కి triple nine one and only offer అయితే ఉంటుంది అన్నట్టు. సో ఇక్కడ మీకు వీడియో క్లాసెస్ ఉంటాయి, చాప్టర్ వైజ్ టెస్ట్లు ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, ప్రీవియస్ ఇయర్ పేపర్స్ ఉంటాయి, ప్రతిదీ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అప్డేటెడ్ కంటెంట్ తోటి మీ ముందుకైతే రావడం జరిగింది. సో ఎవరైతే ఎస్ఎస్సి జీడీకి ప్రిపేర్ అవుతున్నారో రానున్న దానికి మీకైతే మంచిగా పర్ఫెక్ట్గా ఉంటుంది కోర్స్ అనేది. హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తున్నాను. అండ్ మీకు ఏమైనా డౌట్స్ వచ్చినా, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏమేమి చదవాలని డౌట్స్ వచ్చినా seven six seven four nine two double four one six number అనేది మీరు కోర్సు తీసుకున్న తర్వాత రెగ్యులర్ నెంబర్ ఏదైతే ఉంటుందో దానికి కాల్ చేసి మీరైతే ప్రతి డీటెయిల్స్ తీసుకోవచ్చు. అండ్ మళ్ళీ చెప్తున్నాను, ఈసారి కనుక మీరు మిస్ అయితే చాలా నష్టపోతారు. రానున్నటువంటి మనకి ఎస్ఎస్సి జీడీలో ఫిఫ్టీ థౌసండ్ వేకెన్సీ కావచ్చు, అగ్నివీర్లో మనకి ఇంకా చాలా మనకి ఆల్మోస్ట్ వేకెన్సీ ఎప్పటికి అనౌన్స్ చేయరు కానీ చాలా వేకెన్సీస్ ఉంటాయి అందులో కూడా. అండ్ నేవీ, ఎయిర్ ఫోర్స్ ఇలా ప్రతి వాటిలో కూడా ఎస్ఎస్ఎండిఎస్ కావచ్చు, రైల్వేకి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నోటిఫికేషన్స్ వస్తుంటాయి. మీరు ఎప్పుడైనా కానీ లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేయడం ద్వారా హండ్రెడ్ పర్సెంట్ గెటిన్ అవుతుంటారు అన్నట్టు. సో మనం ఇచ్చేటువంటి కంటెంట్ అనేది మీకు సూపర్గా యూజ్ అవుతుంది. ఈ యొక్క ఆఫర్ని మీరు లేట్ చేయకుండా కోర్స్ అయితే తీసుకోండి. చాలా తక్కువ ప్రైస్లో మీకైతే ఇప్పుడు అయితే ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. Thank you friends, thank for watching, all the best and జై హింద్.